శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శివారాధన నిమిత్తమై మనం మాస శివరాత్రిని పాటిస్తూ ఉంటాం. అలాగే శ్రావణ మాసంలో సోమవారాలలో కూడా ప్రత్యేకంగా శివారాధన చేస్తూ ఉంటాం. ఈ రెండూ కాకుండా అష్టమి నాటి శివారాధన వివాహ సంబంధ సమస్త దోషాలను తొలగిస్తుంది కనుక అష్టమి నాడు కూడా శివారాధన చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఒకటి కాగా వీటితో సమానమైన పుణ్య బలాన్ని మనకు అందించే మరి ఒక అపురూపమైన శివ సంబంధమైన వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే శివ నక్త వ్రతం. దీనికే ప్రదోష వ్రతం అనే పేరు కూడా ఉంది. ప్రదోష వ్రతం అనగానే ప్రతిరోజు సాయంత్రం వేళ శివారాధన చేయడం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు సుమా. ప్రదోషం అనేటటువంటి వ్రతం జ్యోతిష శాస్త్ర సంబంధితమైనది. బుధవారం, గురువారం ఈ రెండు వారాలలో త్రయోదశి, చతుర్దశి ఈ తిథుల ఘడియలు వ్యాపించిన ఎడల ఒక ప్రత్యేకమైన యోగం, శివానుగ్రహాన్ని కలిగించే ప్రదోష యోగం అని మన panchangam జ్యోతిర్విజ్ఞానం ద్వారా తెలియజేస్తుంది. ప్రదోష వ్రతం ఒక జ్యోతిష సంబంధితమైన యోగం. బుధవారం కానీ గురువారం కానీ త్రయోదశి, చతుర్దశి ఈ తిథులలో ఏ తిథి వ్యాపించి ఉన్నా ఆ రోజున ప్రదోష వ్రతం అనే వ్రతాన్ని పాటించాలి. సూర్యాస్తమయం వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి సూర్యాస్తమయం అనంతరం స్నానాధికాదులు చేసి పొడి వస్త్రం ధరించి భస్మాన్ని అలదుకొని రుద్రాక్షల గడసీమలో మాలికగా అలంకరింపజేసుకుని ఇంటిలో మట్టితో శివలింగం సిద్ధం చేసి, మృత్తిక అంటే మన్ను, మట్టి, మట్టితో సిద్ధం చేసిన ఆ శివలింగాన్ని పంచామృతముల చేత అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బెల్లం పానకం వీటి చేత పరమేశ్వరునికి ప్రీతికరంగా అభిషేక సేవ నిర్వహించిన అనంతరం శుద్ధమైన మంచినీటితో, గంగా జలంతో శివాభిషేకం చేయాలి. చాలామంది తీర్థయాత్రలు చేస్తూ గంగా, యమున, నర్మద, తుంగభద్ర, కావేరి ఇలా వివిధ నదులకు వెళ్ళినప్పుడు ఆ నదులలో ఉండే పుణ్య జలాన్ని చిన్న చిన్న సీసా బాటిల్స్ లేదా చిన్న చిన్న డబ్బాలలో సేకరించుకొని తీసుకువస్తూ ఉంటారు. అలాగే మరికొందరు బహుదూర తీరాలు వెళ్ళినప్పుడు మానస సరోవరం ఇలాంటి దివ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా ఆయా అపురూపమైన సరస్సు కొలను దగ్గర నుంచి కూడా ఈ జలాన్ని తీసుకువస్తూ ఉంటారు. అలా తెచ్చిన జలాన్ని ప్రదోష వ్రతం ఉన్న సమయంలో శివాభిషేకంలో వినియోగించినట్లయితే శివానుగ్రహం సులభంగా మనకు లభిస్తుంది.
అని మనకు శివ సంబంధిత పురాణ గ్రంథాలు వివరిస్తాయి. గోదావరి, కృష్ణ, తుంగభద్ర, కావేరి ఇలా వివిధ పుణ్య నదుల నుంచి సేకరించి ఇంటికి తీసుకువచ్చిన జలం కూడా ఇంట్లో ఉన్నప్పుడు అలాంటి ఆ నీటితో ప్రత్యేకంగా బుధవారం, గురువారం ఈ వారాలలో త్రయోదశి, చతుర్దశి తిథుల వ్యాపకం ఉండేటటువంటి సాయంత్రం సమయంలో శివాభిషేకం నిర్వహించాలి. శివులకు ప్రీతికరంగా మనం సమర్పించేటటువంటి జలం కొబ్బరి నీరు. కొబ్బరికాయలో ఉండే నీటితో కూడా శివానుగ్రహం కోరి మనం శివాభిషేకం నిర్వహిస్తూ ఉంటాం. స్వచ్ఛమైన జలం మానవుల చేత కలుషితం కానటువంటిది. ఇది ఎలాగో అదేవిధంగా పవిత్ర నదులలో ఉండేటటువంటి జలం కూడా స్వచ్ఛం, అపురూపం, ప్రత్యేకం. ఈ ఆలోచనలతో శివాభిషేకంలో మనం వినియోగిస్తూ ఉంటాం. ఈశ్వరునికి ప్రీతికరంగా మనం చేసేటటువంటి ప్రతి సేవ ప్రత్యేకమే. మెడలో రుద్రాక్ష మాలికను ధరించడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాం. దీర్ఘకాలిక వ్యాధుల బారి నుంచి ఆ పడే ఇబ్బందులు తగ్గుతాయి. స్వల్పంగా మనకు ఉపశమనం లభిస్తుంది. ఇది భౌతికమైన ప్రయోజనం. అదేవిధంగా నుదుట ధరించే భస్మరేఖలు, వినియోగించేటటువంటి వివిధములైన ఈ ద్రవములు, జలములు, వీటి ద్వారా కూడా శివానుగ్రహం అంటే ఆనందాన్ని పొందడమే. ఈశ్వరుడు బోళాశంకరుడు, అశుతోషుడు. ఈనాటి విశేషం బుధవారం, అలాగే సాయంత్రం సమయంలో ద్వాదశి అనంతరం త్రయోదశి ఘడియల వ్యాపకం ఉన్న కారణం చేత శివానుగ్రహాన్ని పొందే విధంగా ప్రదోష వ్రతాన్ని పాటిద్దాం. ఓం నమః శివాయ అనే జపం చేసినా సులభంగా శివానుగ్రహం మనకు లభిస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ అందరిలో శివుడిని దర్శించే ప్రయత్నం చేద్దాం. శివయ్య అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.